Hello everyone, welcome back to our channel Ask Abhi Now. So first of all, ఇంకా కౌన్సిల్ డేట్స్ అయితే ఏపీ వాళ్ళకి కానీ టీఎస్ వాళ్ళకి కానీ ఎవరికి కూడా రిలీజ్ అవ్వలేదు. సో అది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇద్దరికి కీస్ అనేవి రిలీజ్ అయ్యాయి. సో ఎవరి మార్క్స్ వాళ్ళకి తెలిసి తెలిసాయి. బట్ ఏపీ వాళ్ళకి మాత్రం ఇంకా కొద్దిగా ఫైనల్కి ఏం రిలీజ్ అవ్వలేదు. నో ప్రాబ్లం, ఒకవేళ రిలీజ్ అయినా సరే ఒక త్రీ టు ఫోర్ మార్క్స్ అనేవి ప్లస్ అవుతాయి, అంతకంటే ఎక్కువ మ్యాక్సిమం అవ్వవు. సో అది పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, సో CASTE RESERVATION అనేది ఎంతవరకు మన ఎఫెక్ట్ చేస్తుంది ఒక మంచి కాలేజ్ రావడానికి, ఓకేనా? లైక్ పూర్తిగా it's like OC వాళ్ళకి కానీ, బీసీఏ వాళ్ళకి కానీ, బీసీబీ వాళ్ళకి కానీ, సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కానీ వీళ్ళు ఉంటారు కదా, ఇవి ప్రతి క్యాస్ట్ వాళ్ళు కూడా ఏంటి పాసిబిలిటీ కేసు అని చెప్తారు, ఒకసారి వినడానికి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే చెప్తున్నాను. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే పూర్తిగా అనమాట. సో మీకు కాలేజ్లో సీట్ వచ్చిందా రాని పక్కన పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ర్యాంక్ అనేది మీరు పాస్ అయితే చాలు అనమాట. సారీ, మీరు అటెంప్ట్ ఇస్తే చాలు అనమాట, ఓకేనా? సో అటెంప్ట్ ఎందుకు ఇస్తే చాలంటే మీకు అంత రిజర్వేషన్ ఉంటుందన్నమాట. లైక్ అవుట్ ఆఫ్ రిజర్వేషన్ అనేది పూర్తిగా ఉంటుంది మీకు. సో మీకు ఒకవేళ ఒక ఫైవ్ థౌజండ్లో ర్యాంక్ వచ్చినా సరే ఒక కాలేజ్లో సీట్ రావాలంటే మీకు అక్కడ లోకల్లో అయితే ఇంకా బాగా సీట్ అనేది వస్తుందన్నమాట, ఓకేనా? ఒకవేళ ర్యాంక్ అనేది మీకు ఫైవ్ థౌజండ్ కానీ ఎంత పెద్ద ర్యాంక్ వచ్చినా సరే పక్కగా సీట్ రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అంత ఎక్కువ రిజర్వేషన్ ఉంటుంది కాబట్టి, ఓకేనా? తర్వాత ఇంకొకటి ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం. హండ్రెడ్ సీట్స్లో ఓసీ వాళ్ళకి ఫైవ్ సీట్స్ ఉన్నాయి అనుకుందాం. యాక్చువల్గా అయితే ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ ఉంటేనే ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. సో అలా చెప్తున్నాను, ఓకేనా? సో హండ్రెడ్ సీట్స్ ఉంటే ఓసీ వాళ్ళకి ఫైవ్ సీట్స్ ఉంటాయి అనమాట. లైక్ ఈడబ్ల్యూఎస్ పరంగా చూసుకుంటే. బీసీఏ వాళ్ళకి బీసీఏ ఉన్నారు కదా, సో వాళ్ళు చూసుకుంటే సెవెన్ పర్సెంటేజ్ ఉంటుంది. బీసీబీ వాళ్ళకి ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది. బీసీసీ వాళ్ళకి I think one percent అనుకుంటా. సో బీసీడీ బీసీ వాళ్ళకి ఫోర్ అలా ఉంటుంది అనమాట, ఫోర్ పర్సెంటేజ్. బీసీ వాళ్ళకి ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుంది. సో ఇలాగా హండ్రెడ్ హండ్రెడ్ సీట్స్ ఉంటే అందులో ఇలా ట్వెల్వ్ సీట్స్ అని, వన్ సీట్ అని, ఫోర్ సీట్స్ అని ఇలా వేరీ అవుతాయి అనమాట, ఓకేనా? సో అలా రిజర్వేషన్ వల్ల అలా మంచి కాలేజ్ రావాల్సింది కాస్త రావడం రావడం కూడా ఇంకా ఆగిపోతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒక ఫోర్ హండ్రెడ్ ర్యాంక్ వచ్చిందంటే నా ఫ్రెండ్కి ఒక త్రీ హండ్రెడ్ ర్యాంక్ వచ్చింది అనుకుంటే, ఇక్కడ క్యాష్ అనేది చూసుకుంటే నాది బీసీఏ అనుకుంటే వాడిది ఎస్సీ అనుకుందాం. సో అది అక్కడ చాలా సింపుల్గా వాడు తీసుకు వెళ్ళిపోతారు అనమాట. ర్యాంక్ అనేది త్రీ హండ్రెడ్ వచ్చింది, దాంతోపాటు ఎస్సీ, ఓకేనా? సో ఎస్సీ కాకుండా ఇప్పుడు ఓసీ అనుకుందాం. ఓసీలో నాది బీసీఏ, వాడిది ఓసీ. సో రిజర్వేషన్ చూసుకుంటే నాది హైయెస్ట్ అనమాట. సో ఇలా చూసుకుంటే బీసీఏ నాది ర్యాంక్ అయిన ర్యాంక్ నాది ఎక్కువ ఉంది కాబట్టి నాకు వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ ఇలా మ్యాటర్ అవుతుంది, ఓకేనా? సో మీరు చాలామంది అనుకుంటారు ర్యాంక్ అనేది మంచిగా వచ్చినా సరే మీకు ఒకవేళ క్యాస్ట్ అనేది ప్రియారిటీ లేకపోతే డెఫినెట్లీగా మీకు మళ్ళీ మీది అక్కడ అక్కడ దెబ్బ కొట్టేస్తుంది అనమాట, ఓకేనా? మళ్ళీ దెబ్బ కొట్టేస్తుంది క్యాస్ట్ అనేది.
సో ప్రతి ఒక్కరు కూడా ఈ క్లారిటీ లేకుండా చాలామంది తప్పులు అయితే చేస్తున్నారు. సో నేను ప్రతి నెక్స్ట్ లాస్ట్ ఇయర్ కూడా నేను చెప్పాను, ఇదే చెప్పాను ప్రతి ఒక్కరు కూడా. సో నన్ను ఫాలో అయ్యి చాలా మంచి కాలేజ్లో ప్రజెంట్ అయితే వాళ్ళు చేస్తున్నారు బీటెక్ సెకండ్ ఇయర్ అనుకుంటా, లైక్ ఇది అయ్యాక థర్డ్ ఇయర్కి అయితే వెళ్తారు. సో వాళ్ళు కూడా నేను ఇదే విషయం చెప్పాను ప్రతి ఒక్కరికి కూడా. డెఫినెట్లీగా మిమ్మల్ని కూడా గైడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. నాకు కూడా మీ సపోర్ట్ అనేది కావాలి, ఎందుకంటే వీడియోస్ అనేవి పెడుతుంటే డెఫినెట్లీగా మీరు చూ చూస్తుంటే కదా నాకు ఒక బూస్టప్లా ఉంటుంది. లైక్ అనేది కొట్టాలి, షేర్ చేస్తే బెటర్, ఇంకా ఇంకా బెటర్, ఓకేనా. సో కమింగ్ టు ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్, తర్వాత క్యాప్ కానీ, పిహెచ్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఇవన్నీ ఎలా యూజ్ అవుతాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇవన్నీ సో చాలామంది అనుకుంటారు, సో ఈ కౌన్సిలింగ్ ఏదైతే ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ, క్యాప్ కానీ, స్కోన్స్ కౌన్సిలింగ్ అంటే ఆన్లైన్లో అవుతుందని, బట్ కాదు. మీరు ఏదైతే ఫర్ ఎగ్జాంపుల్ ఏపీ వాళ్ళు అయితే విజయవాడ వెళ్ళాలన్నమాట. So Amaravati state board of technical education ఏదైతే ఉందో సో అక్కడికి వెళ్ళి అక్కడ చేయించుకోవాలన్నమాట, ఓకేనా. కమింగ్ టు టీఎస్ వాళ్ళు అయితే హైదరాబాద్లో చేయించుకోవాలి ఆఫ్లైన్గా వెళ్ళి అనమాట. సో ఇది ప్రాసెస్ ఉంటుంది. సో దానికంటే ముందు ఏంటంటే ఒకవేళ మీరు ఓసీ క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది చేయించడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే మీకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. సో మిగతా వాళ్ళు కొంతమంది నెగ్లిజిబుల్ ఏంటంటే ఆ సర్టిఫికేట్ కూడా చేయించుకోరు. సో అక్కడ మీరు ఏంటంటే రిజర్వేషన్ అనేది క్యాన్సిల్ అయిపోద్ది కాబట్టి ఖచ్చితంగా ఈడబ్ల్యూఎస్ చేయించుకోండి. మళ్ళీ జనరల్ కేటగిరీలో మీరు తీసుకుంటే సీట్ అనేది రాకపోవచ్చు, ఓకేనా. సో ప్రాసెస్ ఏంటి ఏంటి అని పక్కాగా నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో దానికంటే ముందు ఏంటంటే ఎన్సీసీ వాళ్ళు, స్పోర్ట్స్ వాళ్ళు, క్యాప్ ఇలాంటి ఉంటారు కదా, సో వీళ్ళందరూ ఆన్ ఆఫ్లైన్లో చేయించుకోవాలి. అది ముఖ్యంగా అందరికీ ఏదైతే సర్టిఫికేట్స్ ఉన్నాయో ముందు చే అవన్నీ రెడీ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేను ప్రతిదీ కూడా చెప్తాను, ఓకేనా. సో కాబట్టి డెఫినెట్లీగా చే చేయించుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. సో మీకు ఒకవేళ ఎన్సీసీ కానీ, స్పోర్ట్స్ కానీ ఇవన్నీ సర్టిఫికేట్స్ ఉంటే అవన్నీ జాగ్రత్తగా పెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఒకవేళ మీకు కౌన్సిలింగ్ సర్టిఫికేట్స్ ఏవైతే కావాలో అవి తెలుసుకోకపోతే కింద నేను కామెంట్ సెక్షన్లో కా పిన్ చేసి ఉంటాను, ఒకసారి చూడండి. చూసాక ఏవైతే లేవో అవి సెర్చ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఓకేనా. సో నేను ప్రతిదీ కూడా మీకు అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ ఇంకొకటి వాట్సాప్ గ్రూప్ ఉంది, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. Thank you.